హలో సృజన్ గారండి.
అవునండి. ఎవరు?
ఉమ్, నేను మీకు గతంలో ఫోన్ చేశానండి ఒకసారి సత్యాన్వేషణ నేను.
ఆహాహా! ఓకే. ఓకే. చెప్పండి. చెప్పండి.
ఉమ్, మిత్రమా హైదరాబాద్లోనే ఉంటున్నారా?
అవునండి.
ఏమన్నా వేరే జాబ్ ఏమైనా చేస్తారా మిత్రమా? మీరు మామూలుగా ఇదేనా ఈ సే- ఈ సేవా కార్యక్రమాలను?
నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అండి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ మిత్రమా. ఆ, మొన్న నే- మీరు పెట్టిన వీడియోలు చూశాను నేను. ఎవరు మన షాలేం రాజు గురించి పెట్టారు కదా, ఆయన చాలా లా- సరదాగా మాట్లాడేస్తున్నారు కదండి అది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ ముక్కలు పెట్టింది
హుహు.
షాలేం రాజు గారు అలా మాట్లాడడం అనేది, ఆ తర్వాత వా- ఆయన వెనకాల ప్రీచర్స్ కూడా ఆయనకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా ఈజీగా మాట్లాడేస్తున్నారు ఏంటండి అలాగా? అది ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ, యేసుక్రీస్తు వారి జననం గురించి రెండు రకాలటువంటి వంశావళుల గురించి ఉన్నాయి కదండి.
అంటే హ్మ్. హ్మ్.
దాని గురించి మీరు పెట్టారు, ఒక కట్ చేసి మామూలుగా పెట్టి మీరు మాట్లాడారు, దానికి వివరణ ఇచ్చారు. షాలేం రాజు గారు మీకు వివరణ తెలియకపోతే నన్ను అడగండి అని అన్నారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగా మాట్లాడారు మిత్రమా, అది మాట్లాడారు. అంతకు ముందేమో మరియమ్మ వారి గురించి, మరియమ్మ గారి గురించి చెప్పుకుంటూ వస్తూ మీరు అదే ఆ వీడియో పెట్టినప్పుడు కూడా మీరు చక్కగా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్, మరియమ్మ గారిని అక్కడ పూజించట్లేదు, గౌరవిస్తున్నారు అని చెప్పి, అంతకు ముందు సెయింట్స్ కూడా మీ- పూజించట్లేదు, మామూలు గౌరవిస్తున్నారని చెప్పుకుంటూనే వచ్చారు మీరు.
హ్మ్.
చాలా ప్రొటెస్టెంట్ల కన్నా మీ జ్ఞానమే బెటర్ గా ఉందిగా. నేను అదే గమనించాను. ప్రొటెస్టెంట్ ప్రొటెస్టెంట్ పరిజ్ఞానం కన్నా ఇటు ఆర్థోడాక్స్ ఇటు క్యాథలిక్స్ వారికి కొద్దిగా బాగుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదో చూశాను నేను గతంలో, ఒక ఆయన ఏదో చనిపోయిన దాని గురించి, చనిపోయిన వాళ్ళు వెళ్ళి ఉంటే అక్కడ ఉంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్న విషయాలు తెలియవు అనే దాని గురించి చనిపోయిన వాళ్ళ గురించి చెప్తున్నాడు.
హ్మ్.
కానీ అక్కడ చనిపోయిన తర్వాత విషయం, ఆ తర్వాత విషయాల గురించి చెప్పట్లేదని వివరణ బాగా ఇచ్చారు ప్రసంగ గ్రంథం గురించి.
అవునండి. అదేంటంటే స్పెసిఫిక్‌గా ఒక సర్టెన్ పీరియడ్ గురించి మాట్లాడుతుంది అది.
చనిపోయిన వారు త- ఆ, అది అది థియాలజీ వీళ్ళకి అర్థం కాగా కా కాక మాట్లాడుతున్నారా, తెలిసి మాట్లాడుతున్నారా అర్థం కావట్లా.
ఆ! ఆహ్, అయితే కొన్నిసార్లు అంత తెలీదని కాదు. ఏ మనిషికి వంద శాతం తెలీదని చెప్పలేము. అలాగని తెలుసని కూడా చెప్పలేము. ప్రతి ఒక్కరికి కొన్ని బాగా తెలిసుంటాయి.
ఏ మనిషికి వన్ పరిపూర్ణుడు కాదులేండి.
అవును.
మనిషి పరిపూర్ణుడు అని అవడం అనేది సత్యం కాదు.
అవును. ఆ! కాకపోతే తెలియని దాని విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ కాకూడదు.
ఉమ్.
ఇప్పుడు నాకు అన్ని విషయాలు తెలిసుండకపోవచ్చు.
ఉమ్.
తెలియని విషయం నేను వదిలేయాలి.
ఆ వద- ఇప్పుడు వదలలేదు కదా.
ఆ!
ఇప్పుడు మీ ఈ ఈ మాట నేను ఒక మాటను మీరు ఎత్తుకుంటాను, నేను ఒక మాటని. అది మీరు ఇది అన్కంప్లీట్ కంప్లీట్ మీరు చెప్పగలరు.
హ్మ్.
చెప్ చెప్పగలరు అంటే మీ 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 వలనైతే చెప్పండి, లేదంటే వదిలి వదిలేయండి. ఇప్పుడు ఆయన వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించింది కనుక మీరు సర్వసత్యంలోకి వెళ్తారనేటువంటి వాక్యం ఏదో ఉంది యోహాను సువార్తలో.
హ్మ్.
అవును. అవును.
పరిశుద్ధాత్మ వచ్చి ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును.
హ్మ్. హ్మ్.
అంటే పూర్తి సత్యంలో నడిపించే నడిపించబడ్డాం కదా అనేటువంటి విషయంలో చాలా మంది ఇప్పుడు ఓఫీర్ గారు సర్వసత్య మహాసభలను పెడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సర్వసత్య సువార్త మహాసభలు అంటే పూర్తి సత్యంలో ఉన్నామని.
ఓకే. ఓకే.
పూర్తి సత్యంలో ఉన్నామంటే, పూర్తి సత్యం అంటే ఇక దేవునికి తెలియని ఒక సత్యం కూడా మన దగ్గర ఉందని అర్థం కదా.
ఆ! లేదండి. అది మనం ఆహ్, దాంట్లో నుంచి ఆలోచించకుండా దాన్ని దాటి ఆలోచించాలి. ఎందుకంటే సంపూర్ణ సత్యము అనేది
ఉమ్,
సంపూర్ణ సత్యం అనేది ఒక్క రోజులో వెల్లడించబడేది కాదు. ఇప్పుడు ఉదాహరణకి యేసుక్రీస్తు పవిత్రాత్మ దేవుడు దేవునిలో భాగము, ఆయన త్రియేక దేవుడు అనే విషయం యూదులకు తెలియడానికి ఎంతకాలం పట్టింది?
ఉమ్, ఉమ్.
నాలుగు వేల సంవత్సరాలు పట్టింది.
యేసుక్రీస్తు వారు త్రియేక దేవుడు అనేటువంటి విషయాన్ని నేను పూర్తిగా నమ్మను మిత్రమా.
సరే, అట్లీస్ట్ అంటే దైవత్వంలో భాగమని నమ్ముతారా లేదా?
దైవత్వాల భాగమని కూడా నమ్మను మిత్రమా. ఎందుకు నమ్మనంటే యేసు ఆ, యేసుక్రీస్తు వారు ఇప్పుడు బ్రదర్ బి జాన్ గారు అన్నారు కదండి.
హ్మ్. అంటే డి- అంటే కంప్లీట్ గా దేవుడే కాదంటారా ఆయన? ఉమ్, ఉమ్, ఉమ్.
బ్రదర్ బి జాన్ గారు ఏదైతే ఒక ఆయన ఆ దాంట్లో ఉన్నారో నాకు ఆ సిస్టమే నాకు interest.
Okay okay, that's okay.
అంటే మున్- అంటే మిత్రమా ఏం కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్ట ఉం.
ఆ ఇప్పుడు దేవుని యొక్క సరే అ- అంటే మళ్ళీ దాంట్లోకి మళ్ళీ మనం వెళ్ళి దాంట్లో మాట్లాడడం ఎందుకు? ఇప్పుడు అట్లీస్ట్ దేవుని యొక్క ఫుల్నెస్ ఆఫ్ ట్రూత్ అనేది యేసుక్రీస్తు వచ్చి వివరించారు అని నమ్ముతారా?
దేవుని యొక్క ఫుల్నెస్ ట్రూత్ ని యేసుక్రీస్తు వారు వివరించారు, ఇది నమ్మొచ్చు.
నమ్మొచ్చు కదా.
ఇది ఇది
ఇప్పుడు అంటే దా పాత నిబంధనలో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇజ్రాయేలీలకు తెలియదు దేవుని గురించి అని అనొచ్చా ఒక మాట?
పూర్తి వివరాలు తెలిసినా కూడా వాళ్ళు తెలుసుకోవడానికి ఇష్టపడలేదు మిత్రమా. పూర్తి వివరాలు మోషే చెప్పలేదు కదా.
అది అది అంటే అట్లీస్ట్ ఆ రైట్, అదే నేను అనేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చి దేవుని గురించి కొన్ని విషయాలు తెలియజేశాడు వాళ్ళకి. అట్లీస్ట్ అంటే వాళ్ళకి పది విషయాలు తెలుసు అనుకుంటే ఇంకొక ఐదు విషయాలు ఎక్స్ట్రా తెలియజేశాడు అనుకుందాం.
ప్రవక్తల మాటలను యేసుక్రీస్తు వారు చాలా వరకు గుర్తు చేస్తూ ఆయన కొట్టివేయకుండా, ప్రవక్తల మాటలు పూర్తిగా కొట్టివేయకుండా మొత్తం అంతా కూడా సేవా అనుభవాలన్నింటినీ కూడా స- గత యొక్క ప్రవక్తల యొక్క స- దాన్ని అందిస్తూ దీన్ని కరెక్ట్గా ఏం చేశారంటే, ఇప్పుడు అరటిపళ్ళు మామూలుగా ఇది వరకు దొరికేవి, ఒక చోటకి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
కానీ యేసుక్రీస్తు ఏం చేశారు, ఇంట్లోకి తెచ్చి తన పిల్లలకి తినిపించినట్టు తినిపించడానికి వచ్చారు.
అదే అదే అంటే అంటే ఇది సర్వసత్యం అనేటువంటి మాట కోసం చెప్తున్నాను ఈ ఎగ్జాంపుల్.
ఉమ్, ఉమ్,
ఇజ్రాయేలీలకి దేవుని గురించి యేసుక్రీస్తు వచ్చే వరకు ఎంతో కొంత లోటు ఉంది తెలియడంలో.
ఉమ్.
అది ఒక శాతం అందామా, ఒక శాతం అందామా, తొంభై తొమ్మిది శాతమా అనేది అది స్పెక్ట్రమ్, అది డిసైడ్ చేసి చెప్పలేము.
ఉమ్, లోటు లో- మిత్రమా, లోటు అంటే మిత్రమా, ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే మిత్రమా, వీళ్ళు ప్రపంచంలో ఒకటి గర్వించే ప్రజలు ఒకటి. నేను చాలా మంది అంటే స్పీకర్స్ ఒకే సంఘంతో నేను ఎప్పుడు మ్, కలిగి ఉండను, స్నేహం కలిగి ఉండను.
ఉమ్, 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 ఉమ్,
అందరు అన్ని సంఘాల వాళ్ళతోటి మా స్నేహంతో ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ ఈ- వీళ్ళు ఏమంటారంటే తండ్రి యొక్క దాన్ని వివరణ పూర్తిగా మోషే ద్వారాను ప్రవక్తల ద్వారాను పూర్తి వివరణ ఇజ్రాయేలీలకు ఇచ్చిన వాళ్ళు వినడానికి ఇష్టపడినటువంటి జనము.
ఉమ్, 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 ఉమ్.
ఎన్నో మార్లు వాళ్ళు వెనక్కి తిరిగినా దేవుడు వాళ్ళని లాలిస్తూ పాలిస్తూ వచ్చాడు. ఎందుకంటే అబ్రహాముకి ఇవ్వబడినటువంటి ఏదైతే మాట ఉందో ఆ మాటను ఆయన నిరూపించుకోవడం కోసం చివరి వరకు మరలా దావీదుకి ఇచ్చాడు. ఆ దావీదుని నిలబెట్టడం కోసం దావీదుకి ఇచ్చిన తర్వాత సొలొమోనుకి ఇచ్చాడు. సొలొమోనుకి ఇచ్చిన మాటను నిలబెట్టడం కోసం ఆయన చివరి వరకు ఆ రాజులు పడిపోకుండా చూసుకున్నాడు. ఆ తర్వాత వీళ్ళు ఇంకా చెడిపోయి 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 చెడిపోయినారు.
అదే అదే నే నేనేమంటానంటే సో దేవుని గురించి తెలియజేసే విషయాల్లో యేసుక్రీస్తు అత్యుత్తమంగా తెలియజేశారు.
ఆఖరిగా ఆఖరి ఉమ్,
దేవుని గురించి యేసుక్రీస్తు చెప్పిన స్థాయిలో అర్థం చేసుకోవడానికి వాళ్ళకి నాలుగు వేల ఏళ్ళు పట్టింది. సో సంపూర్ణ సత్యము అనేది ఒక్క రోజులో వెల్లడయ్యేది కాదు. దేవుడు దానికి ఒక సంవత్సరం తీసుకోవచ్చు, యాభై తీసుకోవచ్చు, వంద తీసుకోవచ్చు, ఇంకో నాలుగు వేల ఏళ్ళు తీసుకోవచ్చు.
ఉమ్. అందుకే పౌలు కూడా ఒక మాట అంటారండి, కొరింథీయులకు రాసిన పత్రికలోని ఒక మాట చెప్పుకొస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఏమి లే, చూస్తున్నట్టుగా ఉండదు, అద్దంలో చూస్తున్నట్టు చూస్తున్నాము, మనకు తె- తెలియదు కాబట్టి పూర్తి ఒరిజినాలిటీ మనం ఎక్కడ చూస్తున్నాం అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన సర్వసత్యం ఏంటో మనం తెలుసుకోవాలి యాజ్ యూజువల్ గా.
ఉమ్. ఉమ్. పూర్తి ఒరిజినాలిటీ కాదు అది. ఉమ్, అది అది టైం గడిచే కొద్దీ దేవుడు one by one one by one revelation ఇచ్చుకుంటూ వెళ్తాడు. మొత్తం ఒకేసారి తెచ్చి మన నెత్తిన పెట్టాడు.
కానీ ఆ వా ఆ వాక్యానికి వచ్చే అర్థం ఏంటంటే మిత్రమా, సర్వసత్యము అంటే పూర్తి సత్యము.
ఉమ్.
నేను ఇది డిక్షనరీలో వెతికాను, మన తెలుగులో అనువాదం
ఇక పూ- పూర్తి సత్యం అంటే మనం అన్లెస్ దేవుని దగ్గరకు పోతే తప్ప మనం చెప్పలేము.
కరెక్ట్ మాట అది. నేను నేను అంగీకరించలేకపోతున్నాను.
దా దాంతో అంగీకరించగలరా?
ఇప్పుడు నేను అడిగితే నాకు మింగుడు పడని, చాలా కాలం నుంచి మింగుడు పడని విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఏం చేశారంటే, ఒక నాస్తిక మిత్రుడు మాట అడిగాడు.
<laughs> ఉమ్, ఉమ్,
ఏమని అడిగాడంటే, మీరు సర్వసత్యంలో ఉన్నానటువంటి విషయాన్ని నేను, ఎందుకంటే అంతకుముందు ఈ రంజిత్ ఓఫీర్ గారు, లేకపోతే ఓహసన్న మినిస్ట్రీస్ ఏసన్న గారు, లేకపోతేనేమో పిడి సుందర్రావు గారు, అంటే వీళ్ళందరూ వింటాను. ఒక్కరితో విని మనం సరిపెట్టుకోకూడదు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే అందరూ విన్న తర్వాతే నిజం నిజం ఏంటో తెలుస్తుంది. ఒక్కడిది వింటే మనం ఆ బావిలో కూర్చుని అదే కరెక్ట్ అనుకునేయడం తప్పు, ఒక్కడికి ఫాలో అవ్వడం తప్పు.
తెలుసు. ఉమ్.
ఎందుకంటే మనం వినేది ఈ బైబిల్ గ్రంథం.
ఓకే, ఇప్పుడు ఆ సర్వసత్యం అనేటువంటి మాట నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే, ఆయన ఒక్క రోజులో ఏది తెలియజేయడు, సర్వసత్యంలోనికి నడిపించును అని భవిష్యత్ కాలం రూపంలో చెప్పాడు దాన్ని.
ఆ, చెప్పండి మిత్రమా. అవును, ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు జరుగుతుంది కదా మిత్రమా.
సో the- రెండు వేల సంవత్సరాలు ఇప్పుడు ఒకటో జనరేషన్ లో ఉన్నటువంటి సమస్యలు వేరు, ఈ రోజున్న సమస్యలు వేరు.
ఉ, ఉ,
మనం ఇండియాలో ఒక విధంగా దేవుని సువార్తను ప్రకటించాల్సి వస్తుంది, అమెరికాలో ఒకలాగా చెప్పాల్సి వస్తుంది. ఈ రెండు అసలు నాగరికత తెలియనటువంటి ఒక అమెజాన్ ట్రైబ్ లేకపోతే ఇంకోలాగా చెప్పాల్సి వస్తుంది.
ఆ, అవునవును.
సో అది స్పెక్ట్రమ్ అనేది మారుతుంటది. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎక్కడ మనం చూడలేమేమో.
అంటే ఈ-
ఓవరాల్ కాంటెక్స్ట్ లో చూస్తే, రెండు వేల సంవత్సరాల కాంటెక్స్ట్ లో చూస్తే.
ఒక సేవ ఒక సేవకుడిని అడిగాను, ఇలాగే సీనియర్ సేవకుడిని ఒక సేవకుడిని అడిగాను. ఏమని అడిగానంటే, ఆయన వచ్చి మిమ్మల్ని సరస్వత్యం నడిపించినట్టే మన కోసం కాదు ఇది, కేవలం ఆయన శిష్యులకు మాత్రమే జరిగింది ఇది.
ఉమ్,
మిగతా సంఘం గురించి అని అంటున్నారని అనుకోకూడదు.
హ్మ్. అలా
ఎందుకంటే ఈ రోజుల్లో అలా అనుకుంటే ప్రతి వ్యక్తి కూడా సర్వసత్యంలో నడిపించబడాలి మిత్రమా అని చెప్పని ఒక సేవకుడు చెప్పాడు నాకు.
మరి అలా అనుకుంటే అసలు అపోస్తలులు ఉన్న కాలంలో బైబిలే లేదు.
అయితే అందరూ ఏకతాటిపై ఉన్నారు కదా అని చెప్పాడు ఆయన.
హుహు. ఇప్పుడు అపోస్తలులు ఉన్న కాలంలో బైబిలే లేదు చేతిలో.
బైబిలే లేదు కానీ అందరూ ఏకతాటిపై ఏకాత్మలో ఉన్నారు.
మనం పదిహేడు వందల సంవత్సరాల నుంచి పదిహేడు వందల సంవత్సరాల నుంచి బైబిల్ ఫాలో అవుతున్నాం.
ఆ,
అంటే అది మరి అపోస్తలులు పాటించనిది.
ఉమ్. అవును మిత్రమా, అవును. యాజ్ యూజువల్గా చెప్పాలంటే ఆ రోమన్ ఆ, ఆ,
మరప్పుడు సో, అది ఇప్పుడు ఒక స్పెక్ట్రమ్ అంటాం చూడండి. ఇప్పుడు సత్యం అనేది ఎంతవరకు సత్యం అంటే, నేను ఒక అంశాన్ని చెప్పాను.
ఉమ్.
అందులో వంద శాతం సత్యం ఉండకపోవచ్చు. కానీ తొంభై శాతం సత్యం ఉండొచ్చు.
ఉహు, ఇది సర్వసత్యం అనే మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరి ఉండాలి.
హ్మ్.
ఆయన నేను అన్నప్పుడు ఆ సేవకుడు చెప్పింది ఏంటంటే, ఓవరాల్ గా తీసుకుంటున్నాను తమ్ముడు, ఇది నీకు అర్థం కాని విషయం, నువ్వు చిన్న వయసు, నీకు నలభై ఏళ్ళు ఉండొచ్చు, నేను డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు గల వ్యక్తిని.
అది హ్మ్. హ్మ్.
నేను నేను ఎందుకు చెప్తున్నానంటే సర్వసత్యం అని అంటే పూర్తి సత్యం తెలిసి ఉండాల. ఒక ఒక సేవకునికి ఇప్పుడు నక్షత్రాలు ఎన్ని అని అడిగాడు ఒక అవతల వ్యక్తి, ఈయన నక్షత్రాలను చెప్పగలగాల. ఒక వ్యక్తి ఇలా ఉన్నాడనుకో, దేవునికి ఎంతైతే జ్ఞానం కలిగి ఉందో మనం కూడా అంతే జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానాన్ని కేవలం ఆ, యేసువారి శిష్యులు మాత్రమే, యేసయ్య శిష్యులు మాత్రమే అధిగమించారు.
ఆ! I don't think so. నేను ఆ మాటతో అంగీకరించలేను. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక మాట అన్నారు.
ఉమ్, ఉమ్,
రెండో రాకడ ఎప్పుడొస్తుందో తెలీదన్నారు.
ఉమ్,
శిష్యులెవరికి రెండో రాకడ ఎప్పుడొస్తుందో తెలీదు.
ఉమ్,
మరప్పుడు అది సర్వసత్యం అని ఎలా చెప్పగలరు?
ఉమ్.
ఒక అంశం లోటు కనపడుతుంది కదా కళ్ళ ముందే.
శిష్యులకి తెలియదు, యేసువారు కూడా తెలియదులేండి. యేసువారు కూడా ఆ మాట అన్నారు. యేసువారు ఏమన్నారంటే అది
ఆ! ఆ మాట అన్నారు. అప్పుడు మరి స సంపూర్ణ సత్యం అని ఎలా చెప్పగలం దాన్ని?
అవునవునవును. ఇప్పుడు మిత్రమా నాకు వచ్చిన కా- డ- అది ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు షాలేం రాజు చెప్పారు కదా, షాలేం రాజుకి చాలా గర్వం ఎక్కువలండి వ్యక్తికి.
హ్మ్. హ్మ్.
ఆయనకున్న గర్వం ఏంటంటే, ఏసన్న అనే అతను చనిపోయిన తర్వాత ఇతని గర్వం వచ్చింది. ఎందుకంటే అతని యొక్క చాలా మంది సభ్యులు ఇతనికి వచ్చేసారు. ఈ పెంతెకోస్తు గ్రూప్స్ మీకు ఐడియా ఉండదండి, నేను చిన్నప్పటి నుంచి ఎదిగి తిరిగాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పెంతెకోస్తు గ్రూప్స్ లో ఏంటంటే క్రీస్తు వారే ఆ, తండ్రి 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 కన్నా గొప్పవాడు అనేటువంటి మన ఏదంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఉంది కదండి, ఆయన ఆయన ఈయనకి దేవుడు అనేటువంటి విషయాన్ని చూ సూచించుకుంటా వచ్చినట్టు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకే కీర్తన గ్రంథం వాక్యం అది.
హ్మ్. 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 హ్మ్.
అది దాన్ని పట్టుకుని వీళ్ళు ఏం చేస్తారంటే, ఈయనే దేవుడు, అసలు దేవుడు, అసలు యేసుక్రీస్తు వారిలోనే మొత్తం పూర్తి పరిపూర్ణత ఉంది అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు అయితే దైవత్వాన్ని ప్రకటించింది అయితే దేవుడని యెహోవాయే.
హ్మ్. హ్మ్.
నేను వందకు వంద శాతం నేను బైబిల్ని పాత నిబంధన గ్రంథంలో కీర్తనలు
That's okay. అదొక అదొక డిఫరెంట్ టాపిక్ లెండి. ఎందుకంటే క్రైస్తవుల్లో కూడా అనేక రకాల శాఖలున్నాయి.
ఉమ్,
అనేక రకాల నమ్మకాలున్నాయి.
ఉమ్. ఆ, అలా అని కాదు మిత్రమా.
ఓవరాల్ కాంటెక్స్ట్‌లో మనం దేవుని దేవుని పిల్లలుగా మనం ఎలా కొనసాగుతున్నాము అనేది.
నేను ఎందుకంటున్నా అంటే మిత్రమా, రోమన్ క్యాథలిక్ మిషనరీ అనేది ఈ సిస్టమ్ అనేది కూడా ఏంటంటే మీ యొక్క మినిస్ట్రీ సేవలు ఏంటంటే ఇప్పుడు ఇవి కాదు, ఇవి క్రీస్తు తర్వాత నుండి వచ్చినటువంటి పేతురికి ఏదైతే తాళాలు ఇవ్వబడ్డాయో అప్పటి నుండి ఉన్నటువంటి సంఘం ఇది.
హ్మ్.
నేను ఇది గ్యారంటీగా, ఎందుకంటే నా అంటే నాకు నా కొద్ది విషయం తెలుసు, అంటే చరిత్ర విషయంలో తెలుసు.
హ్మ్.
చరిత్రలో ఎక్కువ ఏది జరిగిందో కూడా చెప్పగలిగిన వాళ్ళు ఈ రోమన్ క్యాథలిక్ కి సంబంధించినటువంటి మిషనరీ వాళ్ళు,
హ్మ్.
ఏ మినిస్ట్రీ పరిచర్యల్లో. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ ప్రొటెస్టెంట్లు మా అయితే నాలుగు వందల సంవత్సరాలు అవుతారు.
సో ఓ- ఓ- ఓకే, ఇప్పుడు మీ మీ క్వశ్చన్ ఏంటి, దేని గురించి ఇంతకీ?
అంటే ఈ సర్వసత్యము అనేటువంటి విషయంలో ఒకటి మిత్రమా. రెండో విషయం ఏంటంటే అదే ప్రశ్న అడుగుతూ నేను ఇంచుమించు ఈ ప్రశ్నకే నేను చాలా కాలం నుంచి గలిబిలి అవుతున్నా.
హ్మ్.
ఏదంటే యేసుక్రీస్తు వారికి రెండు వంశావళులు వచ్చినాయి.
హ్మ్. అవును.
లూకాసు వార్త లూకాసు వార్తలో ఒక వంశావళి, ఆ రెండోది మత్తయి సువార్తలో అనుకుంటా కదండి, మత్తయి సువార్తలో ఒక వంశావళి.
హ్మ్. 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 హ్మ్.
ఈ వంశావళి అంటే అబ్రహాం అదే దావీదు వరకు ఒకలా వచ్చినట్టున్నాయి, అక్కడి నుంచి కింద నుంచి వచ్చే వరకు మొత్తం అంతా మారిపోతుంది.
హ్మ్. అవును. అవును.
అది వ్యక్తులు మారిపోయారు, వ్యక్తులు కూడా వేరు వేరు డిఫరెంట్ టైప్ ఆఫ్ వ్యక్తులు వచ్చినా అది యోసేపు దగ్గరికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒకే తండ్రికి యోసేపు, ఇద్దరు తండ్రులకి యోసేపు ఎలా జన్మించగలడంటే వివరణ కొంతమంది కొంత ఒకలా ఇచ్చారు.
అవును. అవునవును.
ఎలాగంటే యోసేపు తండ్రి ఒకడు పుట్టిన తండ్రి అయితే ఒకడు పెంచుకున్న తండ్రి, అలా రాదండి. ఎందుకంటే యూదుల్లో పెట్టుడు తండ్రి పుట్టుకు తండ్రి అసలు ఇలాంటిది తప్పు కదా మిత్రం అది.
<laughs> లేదు. లేదు. లేదు.
ఉమ్,
అది తెలియనప్పుడు తెలీదు అంటే అయిపోతది.
ఉమ్,
అట్లా. అది నే- నేను చెప్పింది అయితే యూదులందరూ చెదిరిపోయి ఉన్నారు.
ఉమ్,
కొంతమందికి కొంత డేటా తెలుసు. అవుట్ సైడ్ జెరూసలేం ఉన్న వాళ్ళకి కొంతమంది పెద్దలు తెలిసి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్, యెరూషలేంలో ఉన్న వాళ్ళకి ఒక టేబుల్ తెలుసు.
ఉమ్.
సో వాళ్ళు అది ఫాలో అయ్యారు.
అంతేగాని అంటే వ్యక్తులు మాత్రం వేరు వేరు అనేది గ్యారంటీ మనకు అవుతుంది కదండి.
వ్యక్తులు వేరు కాదు. ఇప్పుడు ఉదాహరణకి మా మా సొంతూరు వెళ్ళాను అనుకోండి, నేను నా పేరు చెప్తే ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా నాన్న పేరు చెప్తే గుర్తుపడతారు.
ఉమ్,
అదే ఇంకొంచెం పెద్ద వయసు వాళ్ళ దగ్గరికి వెళ్తే మా నాన్న పేరు చెప్పినా గుర్తుపట్టలేరు. మా జయబ్బ పేరు అంటే మా నాన్న వాళ్ళ నాన్న పేరు చెప్తే గుర్తుపడతారు.
ఉమ్,
ఓకే వాళ్ళ పిల్లలా మీరు అని.
ఉమ్,
సో ఇప్పుడు సృజన అనేవాడు జ్ఞానయ్య కుమారుడు అని అన్నా సత్యమే, ఆశీర్వాదం కుమారుడు అన్నా సత్యమే.
ఉమ్. అంటే
ఎందుకనంటే నేను ఆ వంశానికి చెందినవాడిని. ఆ వంశంలో ఎవరికి పేరు ఎక్కువగా పరిచయం ఉంటే వాళ్ళ పేర్లతో గుర్తుపట్టగలుగుతారు.
ఆ నువ్వు అయితే జోసెఫ్ అన్న ఆయన యోసేఫ్ యోసేఫ్ అన్న జోసెఫ్ అన్న ఆయన ఇద్దరు తండ్రులు ఒకటి కాదు కదా నేను అనేదండి లాస్ట్కి వచ్చేసరికి.
హుహుహు. ఇద్దరికి ఎట్లా ఉంటారండి?
ఉమ్, మరి అక్కడ తండ్రులు వేరే వచ్చారు కదండి.
ఒక్కడే. ఒక్కడే. కాకపోతే యూదుల్లో పితరుడు అనే మాట ఉంది. పితరుడు అని అంటే తండ్రి అయినా పితరుడే, జయబ్బ అయినా పితరుడే, ముత్తాత అయినా పితరుడే.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరినీ ఒక తండ్రి వంశావళిలాగా చూస్తారు, పురుషాధిక సమాజం కాబట్టి.
ఉమ్. దీని దీని గురించి నేను చాలా వివాదాంశాలు బాగా విన్నాను నేను అది ఈ వంశావళి విషయంలోనే దాని గురించి అడుగుదామని చేశాను, ఏం కాదు.
ఆ యాంగిల్లో ఆలోచించు. ఓకే. ఓకే. ఓకే.
అయితే ఈ ఇంకొకటి ఏంటంటే యేసుక్రీస్తు ఇప్పుడు దేవుడు కీడు విషయమై శోధింపబడడు అనేటువంటి వాక్యం మనకు ఉందండి, యాకోబు పత్రికలోనే అక్కడ ఉంది. యేసుక్రీస్తు వారు యాజ్ యూజువల్ గా కీడు చాలా సార్లు శోధింపబడ్డాడు, యూదుల చేత, పరిసయ్యులు, శాస్త్రుల చేత శోధింపబడ్డాడు. ఈ విషయాన్ని నేను అడిగాను, ఏమన్నానంటే మిత్రులు అంటున్నటువంటి విషయాలు ఏంటంటే ఆయన దేవునిగా ఉండక ముందు శోధింపబడలేదు, మానవుడుగా ఉన్న తర్వాత శోధింపబడ్డాడంటే నేను అన్నాను డైరెక్ట్ గా ఓల్డ్ టెస్ట్మెంట్ లో సాతాను ఎవరిని శోధించలేదు, తర్వాత శిష్యుల్ని ఎవరిని శోధించలేదు, కానీ యేసుక్రీస్తు వారిని చాలా దినాలు శోధించాడు అనేటువంటి విషయాన్ని నేను అడిగాను, మిత్రుల్ని అడిగాను. మిత్రుల్ని అడిగితే అన్నాడు, మిత్రులు చాలా మంది ఏమన్నారంటే ఆ శోధింపబడడం అనేది మీరు ఎలా తీసుకుంటున్నారు?
శో శోధన అనేదాన్ని మనం, అంటే నా అభిప్రాయం చెప్తున్నాను, శోధన అనేదాన్ని మనం లిటరల్ గా తీసుకుంటే కొన్నిసార్లు పెడార్థాల్లోకి వెళ్తాం.
చెప్పండి
ఇప్పుడు నేనున్నాను, నేను సైతాన్తో శోధించబడ్డాను. ఏ విధంగా శోధించబడ్డానంటే దానికి డైరెక్ట్ గా సాతాను వచ్చి శోధించ ఉండొచ్చు ఉండొచ్చు. రెండవది వేరే వ్యక్తి ద్వారా సైతాన్ నన్ను శోధించి ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి అవ్వ ఆదాం దగ్గరికి సైతాన్ వెళ్ళాడు. ఎలా వెళ్ళాడంటే ఒక మీడియం ద్వారా వెళ్ళాడు, సర్పము అని దేవుడు చెప్పాడు.
వెళ్ళాడు మధ్యలో మధ్యలో ఒక దాన్ని తీస్తాడు.
కానీ ఆ లిటరల్ గా సర్పము ఒక పాము వెళ్ళి మాట్లాడిందని మనం అనుకోలేము.
అవును,
బట్ ఒక ఉపమాన రీతిగా దేవుడు చెప్పాడు.
ఓకే మిత్రమా, బాగా మాట్లాడారు.
సో సేమ్ అలాగే ఇక్కడ కూడా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఒక పట్టణాన్ని చూపించి, ఈ పట్టణం అంతా నీకు ఇచ్చేస్తాను, ఈ ప్రపంచ రాజ్యాలన్నీ నీకు ఇచ్చేస్తాను, నువ్వు నాకు సాగిలపడు అని అన్నాడు.
ఆయన టెంప్టింగ్ చేస్తుంది.
ఆ లిటరల్ గా అక్కడ సైతాన్ వెళ్ళి శ- శోధించాడు అనేటువంటి భావనను తీసుకోలేము.
ఉమ్,
బదులుగా ఆనాటి కాలంలో సామ్రాజ్యం అంతా ఎవరి చేతిలో ఉంది, ఎవరొచ్చి ఆయన పాదాల ఎదుట సామ్రాజ్యాన్ని పెట్టగలరు అంటే రోమా అధికారులు.
ఉమ్, ఉమ్,
బహుశా రోమా అధికారుల ద్వారా సైతాను యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి శోధించి ఉండొచ్చు.
ఉమ్. అవునవును మిత్రమా.
రొట్టెల్ని రాళ్ళుగా మా రాళ్ళని రొట్టెలుగా మార్చమన్నాడు. ఎవరు ఎవరు అడిగింటారు ఆ మాట? అనేక సార్లు పరిచయులు సదుసీయులు వచ్చి నువ్వు ఆ అద్భుతం చేయి, ఈ అద్భుతం చేయి, ఆ గుర్తు చూపి, ఈ గుర్తు చూపి అన్నట్టు ఆయన దగ్గరికి పోయి ఇది మార్చు చూద్దామని అంటారు.
సాతాను. ఉమ్. అదే అదే మిత్రమా, అది మిత్రమా.
సో సువార్థికుడు ఏం చేస్తాడంటే సైతానని కేంద్రంగా చేశాడు అక్కడ.
ఇంకా ఉమ్. ఇప్పుడు ఒక మిత్రుడు ఒక బుక్ చూపించాడు నాకు, మొన్నే చూసాను నేను. త్రైత సిద్ధాంత భగవద్గీత అని మీకు తెలుసా? మీకు త్రైత సిద్ధాంత విషయం అని తెలుసా?
ఉమ్, ఉమ్, విన్నాను విన్నాను.
ఆ వింటే యేసుక్రీస్తు వారు చెప్పిన విషయాన్ని చెప్పుకొచ్చాడు.
ఉమ్,
చెప్పుకొచ్చినప్పుడు ఆయన అడిగాడు అనమాట, ఏమన్నాడంటే ఒక విషయం మిత్రమా, ఆ యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే చనిపోకుండా యోనా ఏ విధంగా అయితే చేప చేప కడుపులో చనిపోలేదో, అదే తిమింగలం కడుపులో ఉన్నారో చనిపోకుండా, అదే విధంగా కూడా యేసుక్రీస్తు వారు చనిపోకుండా ఉన్నారని చెప్పి చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
నేను చెప్పినప్పుడు దానికి నేను వివరణ ఇచ్చాను.
ఉమ్,
అయితే ఆయన అన్నాడు, ఇది మీతో అదే కాదు, మీకు మీకు తెలియదు అని అన్నాడు. సరే సరే అన్నాను. అంటే ఆయన ఈ వాక్యాన్ని కూడా ఎత్తుకొచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఎత్తుకొచ్చినప్పుడు నేను అన్నాను, మీకు ఒక విషయం చెప్తాను, ఆదాము అవ్వ మాట్లాడిన భాష ఏంటో తెలుసా మీకు? ఆదాము అవ్వ దేవునితో మాట్లాడిన భాష ఏంటో తెలుసా మీకు అన్నాను.
ఉమ్,
అన్నప్పుడు ఆయన తెలియదు అన్నారు. బట్ తెలియనప్పుడు బైబిల్ గురించి మీరు ఎందుకు వివరణ ఇస్తున్నారు అని అడిగాను. మీకు పూర్తి మీరు ఒక అన్ని గ్రంథాలని కలిపి మిక్స్ చేసి చెప్తున్నారు. మీరు ఏ గ్రంథానికి ఆ గ్రంథంగానే మాట్లాడాలి విడివిడిగా, ఏ ఏ యొక్క కాలమానం బట్టి. మీరు ఇందాక అన్నారు సరే ఎవరికి సువార్త అలాగ చేయాలి అనేటువంటి విషయం చెప్పుకొచ్చారు కదా, అదే విషయాన్ని నేను అదే అన్నాను అనమాట. వాళ్ళతో అన్నప్పుడు వాళ్ళు ఇంకా సైలెంట్ అయ్యారు. ఇది విషయం మీద మీకు ఏమన్నా అనుభవం ఉంది మిత్రమా? దేవుడు మొదటిగా ప్రథమంగా మానవుని చేశారు, అవ్వను అవ్వను ఆదామును చేశారు. అవ్వను ఆదాము మోసపోయినప్పుడు, మోసపోక ముందు దేవుడు దేవుడు ఆయనతో మాట్లాడినటువంటి భాష ఏదనేది ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ఆ అది దాన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, భౌగోళికంగా వాళ్ళు నివసించిన ప్రాంతము ఇరాను, ఇరాక్, ఆ ప్రాంతంలో ఏదైనా తోట ఉంది. ఎందుకంటే అక్కడే టైగ్రిస్ ఈ నదులు ఉండేది అక్కడే. సో భౌగోళికంగా వాళ్ళు జీవించింది ఆ ప్రాంతంలో కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మూల భాష ఏదైంటే అది మాట్లాడింటారు.
మెసొపొటేమియా అంటారా? ఉమ్.
మూల భాష ఏది అనడానికి సెమిటిక్ భాషలు అని అంటారు.
సెమిటిక్ అంటే ఆ- ఉమ్,
సెమిటిక్ అంటే ఆ, అరమాయికు, హీబ్రూ, ఆ తర్వాత అరేబియా ఈ భాషలు.
ఉమ్, ఆహా.
ఆ, సో ఆ భాషలు మాట్లాడి ఉండొచ్చు.
ఇలాంటి భాషలే ఉన్నాయి అక్కడ మొదటి నుంచి కూడా. ఈ ఎక్కువగా ఏబేర్ అనేది సం కా- కాలం నుంచి ఎబ్రు అనేది వచ్చింది. ఏబేరు ఏబేరు అనే
ఆ, హీబ్రూలు అనేది మనకి ఐగుప్తులోకి ఎంటర్ అయినాక కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
బట్ వాళ్ళు మాట్లాడిన భాష ప్రాబబ్లీ హీబ్రూ అనుకోవచ్చు, ఎందుకంటే అనేక రకాల ఆ, దేవుని స్క్రిప్చర్ అంతా కూడా అది వచ్చింది.
మనకు ఆధారం లేదు కదా మిత్రం. పర పరా అంటే ఐదు ఐదు పంచకాండాలు మోషే గారు రాసినటువంటి ఉంటది.
లేదు లేదు లేదు. ఉమ్.
అందులో మూడో వ్యక్తి కూడా జొప్పించబడినట్టుగా ఉంటది కదా.
ఆ, అది మోషే మోషే రాశాడు అని సాంప్రదాయంగా చెప్తారు కానీ లిటరల్ గా ఆయన రాశాడు అని అనుకోలేదు.
అది సాంప్రదాయంగా చెప్తారు. నాకంటే నేను విన్నాను ఆశాకుల ద్వారా. ఇప్పుడు మీకు ముందు చెప్పారు చూసారా, ఆయన ద్వారా ఉన్నప్పుడు అంటే ఇవి రెండోసారి ఎజ్రా తిరిగి రాసాడంటారు వీటిని.
ఉమ్. అవును, దావీదు కాలంలో దావీదు కాలంలో దావీదు మీరు అబ్జర్వ్ చేస్తే కొంతమంది ఆస్థాన రచయితలను ఆ రచయితలను ఒక గ్రూపును తయారు చేశాడు.
ఉమ్, పండితులు ఉన్నారు. ఉమ్, ఉమ్,
పాటలు పాడడానికి ఒక గ్రూపు, రచనలు దేవుని రచనలు కలెక్ట్ చేసి రాయడానికి ఒక గ్రూపు, ఇట్లా రకరకాల గ్రూపులు ఉన్నాయి.
అవునవును అవును.
దావీదు కాలంలో తొలి ప్రయత్నం జరిగింది.
జరిగింది జరిగింది అవును.
దాని తర్వాత మళ్ళీ వీళ్ళ మీద దాడులు జరిగాయి సొలొమోను కాలం తర్వాత.
అవునవును.
సో వాళ్ళ దగ్గర ఉన్న స్క్రిప్చర్స్ కొంత ఉండొచ్చు, కొంత ఉండకపోవచ్చు.
ఉమ్,
సో దాని మీద తిరిగి ఎజ్రా నెహెమ్యా కాలంలో మరలా ఒక ప్రయత్నం జరిగింది.
ఉమ్,
దాని తర్వాత సాలిడ్ ప్రయత్నం ఎప్పుడంటే యేసుక్రీస్తుకు రెండు వందల సంవత్సరాల ముందు సెప్టువజింత అని గ్రీకు భాషలో రాశారు.
ఉమ్.
సో ఆ సెప్ట్
సెప్టోజెంట్ సెప్టోజెంటా అంటే ఓల్డ్ ఓల్డ్ టెస్ట్మెంట్ ని తిరిగి రాశారు.
ఓల్డ్ టెస్టమెంట్ ఓల్డ్ టెస్టమెంట్ ని గ్రీకులో రాశారు.
గ్రీకులో అంటే ఆ హెబ్రూలో ఉన్నదాన్ని రాశారండి.
ఆ హెబ్రూలో ఉన్నదాన్ని గ్రీకులకి ట్రాన్స్లేట్ చేశారు.
ట్రాన్స్లేట్ చేశారు. యాజ్ యూజువల్ గా అయితే అప్పటికి ఓల్డ్ ఉందండి, లేదంటే నకళ్ళు ఉన్నాయా?
ఆ, అవి అవి నకల్లే అని చెప్పాలి. అవి రకరకాల కాలాంతరాల నుంచి వచ్చినవి.
ఉమ్, ఉమ్, నకళ్ళని చెప్పాలి.
ఒక్క రోజులోనే పుట్టినవి కాదు అది.
ఉ- ఆ, అవును, నలభై మంది ప్రవక్తలు దరిదాపు అంటే మరి ఆ, దరి అవునవునవును.
వాళ్ళు కలెక్ట్ చేసి రాయాలి కదా.
అంటే ఈ డెబ్బై రెండు మంది హెబ్రీ ప- అందరూ ఒకలాగే రాశారు.
ఆ, ఒకలాగే అంటే ఒక చోట కూర్చొని రాశారు కాబట్టి దాదాపు సిమిలర్ ఐడియాస్ ఉంటాయి.
సిమిలర్ ఐడియాస్, దాన్ని సెప్టోజింటా అన్నారండి.
అట్లా. అవును. అవును.
ఓకే అండి, ఓకే మిత్రమా. అదండి ఏంటంటే ఈ యోసేపు అనే దాన్ని తండ్రి, ఒకే తండ్రి వచ్చాడు లాస్ట్కి వచ్చేసరికి. తండ్రులు తండ్రి పే- ఒకే తండ్రి రావాలి.
ఉమ్,
ఇందులో ఒక తండ్రి వస్తే ఇందులో ఒక తండ్రి వచ్చాడు. మీరు అన్నది ఏంటంటే, మీరు అన్నది కరెక్టే. తల్లి ఇప్పుడు ఇప్పుడు దేవుడు మాకు తండ్రి, లేకపోతే అబ్రహాం మాకు తండ్రి కాడా అని యూదులు చాలా సార్లు అంటారు.
ఉమ్,
అబ్బా వాళ్ళ తండ్రిని పిలవడం సహజమైన విషయం. ఎందుకంటే దేవుణ్ణి తండ్రి అంటారు, అబ్రహాముని తండ్రి అనేటువంటి విషయం ఉంటది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్ లో కూడా పౌ- పౌలు చెప్తాడు కదండి, ఆ, అబ్బా తండ్రిని మనం దత్తపుత్రులుగా పిలవబడుతున్నాం అనేటువంటి విషయాన్ని చెప్తాడండి.
ఉమ్, అవును. అవును.
అది నాకు అది పాయింట్ ఆఫ్ వ్యూ అది. కాకపోతే ఏంటంటే ఈ తండ్రులు ఈయన ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చింది, ఈయన ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తుంది, ఇద్దరు తండ్రులు ఉండరు కదా, ఒకే తండ్రి ఉంటారు కదా అని నేను అనేది ఇండియన్ లాంగ్వేజెస్ ప్రకారం.
అవును. అవును.
అంటే నేను దాని గురించి చదివినప్పుడు ఏంటంటే ఈ ఇది పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ,
అదే అదే నేను చెప్పాను అదే. అంటే ఆ వంశంలో ఆ వంశంలో ఎవరైతే బాగా తెలిసింటారో వాళ్ళను తండ్రి అని రాశారు.
ఉ,
ఎందుకనంటే ఆ- ఆనాడు ఉన్నటువంటి పాఠకులు సులువుగా గుర్తుపట్టడానికి.
ఉ,
సో దాన్ని లిటరల్ గా ఈ రోజు మనము ఈయన ఆయనకు తండ్రి అని మనం డిసైడ్ చేయలేము. ఎందుకంటే అది రెండు వేల ఏళ్ల క్రితం జరిగింది.
ఉ,
ఉమ్, సో ఆ లైనేజ్ ఈ రోజు కనిపెట్టడం కష్టం.
ఉ. మా మిత్రుడు ఒక ఆయన చెప్పుకొచ్చారు మొన్న మాట్లాడుతున్నప్పుడు. మా మిత్రుడు చెప్పుకొచ్చి ఏమన్నాడంటే, ఇప్పుడు ఏదైనా ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఒక ఇండియన్ హిస్టారియన్ ఎవరైనా ఉన్నాడంటే అతని గురించి చక్కగా రాసుకురావచ్చు, లేకపోతే వేరు వేరు రాజుల యొక్క హిస్టారియన్ చరిత్రను చక్కగా రాసుకొచ్చారు గలిబిలి లేకుండా. లేదంటే ఇస్లామిక్ యొక్క కంట్రీస్ దాని గురించి రాసుకొచ్చారు, గ్రీక్ తత్వవేత్తల గురించి కూడా వాళ్ళు వాళ్ళు ఎవరో పూర్వీకులు రాసుకొచ్చారు. దీని గురించి ఎందుకు ఇలా విడిగా ఇవ్వలేకపోయారు అనేటువంటి విషయం కూడా మాట వచ్చింది అనమాట.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆదాము నుంచి ఏ వ్యక్తి అయితే వచ్చాడనేది.
నో, అదే మనం మనం కాంటెక్స్ట్ గుర్తుపట్టాలి. ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియాని దృష్టిలో ఉంచుకొని రాస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లూకా ఎందుకు రాశాడు, మత్తయి ఎందుకు రాశాడు అనే కాన్ కాన్సెప్ట్ తెలియాలి మనకి. తెలిస్తే వాళ్ళ యాంగిల్లో అది రైట్ అవుతుంది.
ఉమ్,
మనం ఇప్పుడు మన యాంగిల్లో ఈ రోజు సృజన్కి డౌట్ వచ్చింది అని నా గురించి ఆయన రాయలేదు,
ఉమ్,
లేదా నాకు డౌట్ తెప్పించాలని రాయలేదు.
ఉమ్,
ఆనాడు ఆయన రాస్తున్న పాఠకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాచారం చేరవేయడానికి రాశాడు.
ఉమ్, ఉమ్,
ఆనాడు ఆ పర్పస్ సర్వ్ అయిందా లేదా అనేది చూడాలి.
ఉమ్. ఇంకోటి మిత్రమా, మిమ్మల్ని అడిగేది మార్కు సువార్త పదహారు పదహారు రెండు నుంచి అక్కడి నుంచి పదహారు పద్దెనిమిది వరకు మూల ప్రాచీన ప్రతుల్లో లేవు. బైబిల్ సొసైటీ ఇండియా వారు అచ్చు వేశారు, అది ఒక గ్యారంటీ అంటారు అది?
ఉమ్, ఉమ్.
అది దాన్ని రెండు రకాలుగా చూడాలి.
మన తెలుగు తెలుగు అది తెలుగు మన తెలుగు బైబిల్ తెలుగు బైబిల్
అవునవును. రైటే. రైటే. అది చివర్లో ఆ పార్ట్ అనేది లేదు.
లేదు లేని దాన్ని ఉమ్,
ఎందుకు లేదు అనంటే అసలు పూర్తిగా లేదు అని కాదు.
ఉమ్,
ఏవైతే మూల ప్రతులు దొరికాయో, దొరికిన వాటిలో అబ్రప్ట్‌గా ఒక, ఒక వర్స్ దగ్గర ఆగిపోయింది.
ఉమ్,
అంటే దాని తర్వాత దొరకలేదు ఆ ఒరిజినల్ ప్రతి.
ఉమ్, ఉమ్,
దొరకలేదు కాబట్టి అలా ఉంచారు. కానీ ఆ తదనంతర కాలంలో ఉన్న ఆహ్, నకళ్ళు ఏవైతే ఉంటాయో కాపీలు, ఆ కాపీల్లో ఈ మిగిలిన డేటా ఎక్స్‌ట్రా యాడ్ అయ్యుంది.
ఉమ్, ఉమ్.
సో రెండు రకాల పాసిబిలిటీస్.
అయితే ప్రాచీన ప్రాచీన ప్రతులు వేరే.
ఒకటి
ఇప్పుడు మన తెలుగు బైబిల్లోని ఇంకొకళ్ళు ఈస్ట్ గోదావరి వాళ్ళు ఎవరో ముద్రించారు. ఆ బైబిల్ మీకు చెప్పమంటే చెప్తాను నేను. అది చదువుతున్నప్పుడు నాకు పూర్తి పారాగ్రాఫ్ దొరికింది. అందుకని వాటిని దీన్ని చదువుతూ ఉంటాను నేను. ఇంకో మూ- ఇంకొక ఆ, బైబిల్ తెలుగు సంస్థ ఇది మామూలు ప్రొటెస్టెంట్ బైబిల్లోనే ఆ, మూడు రకాలైనటువంటి మూడు ఉన్నాయి. వాక్యాలు సేమే, కాకపోతే ఇది ఎక్కడైతే మూల భాషలో లే లేని వాటిని మిగతా బైబిల్ ఎత్తి చూపెడుతున్నాయి. హలో, మూ- మూల భాష మూల భాషలో ఈ రెండు బైబిళ్ళు ఎత్తి చూపెడుతున్నాయి.
హ్మ్. ఆ! ఆ! చెప్పండి.
కానీ ఈ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని అలాగే ఉంచేశారు.
హ్మ్.
ఇంకా అలా మార్చను లేదు, తీయను లేదు. వాళ్ళ వాళ్ళు ఏం చేశారంటే వీరుండిని తొలగించారు.
హ్మ్.
నేనేమంటానంటే పాత నిబంధన మన, ఆ, ప్రకటన గ్రంథంలో రాయబడిన తెగుళ్ళు మరి ఇలా తీసి పెట్టడం అలా పెట్టడం మంచిది కాదు కదా. ప్రకటన గ్రంథం తెగుళ్ళు వస్తాయని చెప్పి దేవుడు చెప్పాడు కదా అని చెప్పి నేను అనుకున్నాను.
ఆ! ప్రకటన గ్రంథంలో ఆ పర్టిక్యులర్ మాటకున్న అర్థం వేరు.
ఉం.
ఈరోజు బోధకులు చెప్తున్నటువంటి అర్థం వేరు.
అవును, ప్రకటన గ్రంథానికి మాత్రమే కదా అది.
ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథం మాత్రమే స్పెసిఫిక్‌గా అది ఆయన స్పెసిఫిక్‌గా ఆ గ్రంథాన్ని రాసి పంపించాడు.
ఉం, ఉం,
ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? పత్మాసు ద్వీపంలో ఉన్నాడు.
ఉం,
పత్మాసు ద్వీపం నుంచి ఆ దాన్ని బయటికి పంపించాడు లెటర్‌ని.
ఉం,
పత్మాసు ద్వీపం రోమన్ అధికారుల చేతుల్లో ఉంది. దాన్ని బయటికి పంపించేటప్పుడు రోమన్ అధికారులు స్టార్ట్ టు చదివి రోమా ప్రభుత్వానికి ఈయన వ్యతిరేకంగా ఏమి రాయడం లేదు అనుకున్నప్పుడే దాన్ని బయటికి పంపిస్తారు.
ఉం, ఉం, ఉం,
ఆ ఉద్దేశంలో ఆయన దీంట్లో నుంచి ఏమన్నా తీస్తే మీకు శాపం వస్తది అని చెప్పి రోమన్లను బెదిరించడానికి, అంటే రోమన్ అధికారులు ఎవరైతే ఆ, ఆ లెటర్‌ని చదువుతున్నారో ఒకటి మొదటి ఉద్దేశం వాళ్ళని ఖండించడానికి.
ఉం. వాళ్ళని బెదిరించాలి యాజ్ యూజువల్ ఏదో రక- ఏదో రకంగా వినిపిస్తాం.
ఆ వాళ్ళ దగ్గర నుంచి లెటర్ సేఫ్ గా బయటికి వెళ్ళాలి, వాళ్ళు మొదటి.
అర్థమైంది, అర్థమైంది. బెదిరింపు జరగాలి ఏదో రకంగా.
ఆ రెండో వ్యక్తులు ఎవరు అని అంటే రెండవ వ్యక్తులు ఎవరు అని అంటే ఆనాడు రెండు రకాల ప్రజలు ఉన్నారు. ఒకటి యూదులు, రెండు క్రైస్తవులుగా మారినటువంటి అన్యులు.
అవును. ఆ, ఇది కరెక్ట్. చాలా చక్కగా చెప్పారు వివరణ. ఇది ఇలాంటి వివరణ కావాలి మనకి. ఇప్పుడు ఉన్న వివరణ కావాలి కానీ వీళ్ళు ఇష్టానుసారమైనటువంటి మొత్తం బైబిల్ వివరణ అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పింది వి- వివరణ ఎలా ఉందో చెప్పమంటారా? ఈ రు- ఈ రెండు శాఖలు ఏదైతే ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు, రోమన్స్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ నుంచి ఈ గ్రంథం జాగ్రత్తగా ఉండాలనేటువంటి దాన్ని యోహాను చాలా జాగ్రత్తగా తెలివిగా చేశారు ఆయన.
ఉమ్. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఈ లెటర్ దాదాపు పూర్తయింది క్రీస్తు శకం తొంభై ఐదులో.
కానీ క్రీస్తు శకం తొంభైలో జామ్నియా అనే ఒక నగరంలో యూదులందరూ కలిసి కూర్చున్నారు.
ఆ,
కూర్చొని బైబిల్లో నుంచి కొన్ని పుస్తకాలను తీసేశారు. ఇప్పుడు మక్కబీల చరిత్ర గాని అలాంటివి, ఆ కాథలిక్ చర్చ్ లో ఉన్న ఏడు పుస్తకాలను వాళ్ళు తీసేశారు ఆ రోజు.
తీసారా? మక్కబీలి అని ఆ, తీసారు వీళ్ళు ప్రొటెస్టెంట్ సోదరులు.
ప్రొటెస్టెంట్లు కాదు, ప్రొటెస్టెంట్ల కంటే ముందు యూదులు తీసేశారు.
యూదులు కూడా తీసేశారు వాళ్ళ.
ఆ, వాళ్ళ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి లూథర్ తీసేశాడు.
ఆ, లో- లోదరు మా- లోదరు మరి మహాను మార్టిన్ లూథర్ అంటే మహానుభావుడు అంటారు కదండి చాలా మంది.
సో ఫస్ట్ ఫస్ట్ యూదులు తీసేశారు. యూదులు తీసే ఆ, అంటే అది చూసే వ్యూని బట్టి ఉంటుందండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కొంతమందికి ఆయన దేవుడు, కొ- రాజకీయంగా ఉన్న వాళ్ళు కొంతమందికి శత్రువు. ఏది రైట్ అందాము చెప్పండి?
కాదండి, ప- పవన్ కళ్యాణ్ పవన్ పవన్
అది దృష్టికోణం అంతే. ఎవరు ఏ దృష్టితో చూస్తారనే దాన్ని బట్టి ఆ వ్యక్తి అలా కనిపిస్తాడు.
కానీ చాలా ఇప్పుడు పాప పరిహార పత్రాల గురించి వాటి గురించి చాలా గొడవలు జరిగినాయి చాలా మంది చెప్పేసి.
లేదు, పాప పరిహార పత్రాలు అనేది కంప్లీట్లీ ప్రొటెస్టెంట్ యాక్యుజేషన్. అది కాథలిక్ చర్చ్ లో ఈ రోజుకి అది పాప పరిహార పత్రాలు అని కాదు, దాన్ని పరిపూర్ణ ఫలం అని పిలుస్తారు.
ఉమ్,
అదేంటంటే ఎవరన్నా తప్పు చేసినప్పుడు చర్చి తరపున ఆ వ్యక్తిని క్షమించి, నువ్వు ఈ పని చెయ్యి, దేవుడు నిన్ను క్షమించే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు నేను ఏదో తప్పు చేశాను. తప్పు చేసిన తర్వాత ప్రాయశ్చిత్తంగా ఏవో నువ్వు ఆ దేవాలయం దగ్గర పోయి కాసేపు ప్రేయర్ చేసుకో, ఇట్లాంటిది చెప్తారు గురువులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని తీసుకెళ్లి పాప పరిహార పత్రాలు మీకు పరలోకం గ్యారంటీ అవి ఇవి.